నమస్తే అందరికీ. ఈ లెహంగా చూసిర్రు కదా, ఈ లెహంగాకి నేను జిప్పు వేసిన అనమాట. పాప నాకు కామెంట్ చేసింది జిప్పు కూడా పెట్టండి అని. అందుకే ఏం చేసిన అంటే నాకు ఆడ సింగిల్ పాదం లేదనమాట. సరేలే అని double పాదంతో వేసిన. ఎట్లా వేసినా ఏంది చూడండి. మనకి లెహంగాలకి అంబ్రెల్లా డ్రెస్లకు కూడా ఇట్లా వేసుకోవచ్చు అనమాట. సింపుల్గానే ఉంది, మనకాడ ఉన్న పాదంతో మనం వేసుకోవచ్చు. వీడియో పెట్టిన చూడండి. ఇట్లా మనము ఆ లైనింగ్ని అసలుని జాయిన్ చేసినాక కుచ్చిళ్ళు పెట్టి పైన పట్టి వేస్తాం కదా, one one inch two inch పట్టి, అది వేయకముందే ఇట్లా జిప్పు పెట్టుకోండి ఫస్ట్. ఇట్లా ఫైవ్ ఇంచ్ కొలుసుకోర్రి ఫస్ట్ మనకి జిప్పు కోసము. పెద్ద జిప్ అయినా చిన్న జిప్ అయినా పర్లేదు, ఏదైనా ఓకే. ఇట్లయితే ఫైవ్ ఇంచ్ కొలుసుకుంటున్నా, మీకు క్లియర్గానే పెట్టిన అందుకే నేను ఎట్లా వేసుకున్నా ఏంది అనేది అయితే. ఇట్లా ఫైవ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాక ఒక టూ ఇంచ్ వరకు మనకి అసలుని లైనింగ్ని పట్టుకొని కుట్టుకోవాలన్నమాట మనము. ఇది పెద్ద జిప్ అని చూపిస్తున్నా అంతే. ఇట్లా మళ్ళీ హాఫ్ ఇంచ్కి గ్యాప్ వదులుకొని కుట్టుకోవాలి. చూపిస్తా చూడండి, ఇక్కడ మీకు మార్క్ చేసి చూపిస్తా. చూసి అటు క్లాత్ కొంచెం ఒక హాఫ్ పావు ఇంచ్ అంత వదులుకోరి చూడండి, పావు ఇంచ్ అంత వదులుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇట్లా కిందికి టూ ఇంచెస్, ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నా. ఆ టూ ఇంచ్ వరకు మనము లైనింగ్ని అసలుని కలిపి కుట్టుకోవాలి. ఇగో నేను గీత చేసింది చూడండి, అంత వదులుకొని కుట్టుకోవాలి. ఇట్లా రబ్ చేసుకొని వదిలేసుకోండి. తర్వాతకి <clears throat> మళ్ళీ సేమ్ మనం ఫ్రాక్లకి లెహంగాలకి ఎట్లా కుడతాము వేరువేరుగా అట్లా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా లెహంగా అసలుకి లైనింగ్కి కలిపి అస్సలు కుట్టొద్దు. ఇట్లయితే ఫస్ట్ అసలుని కుట్టుకుందాం, తర్వాత లైనింగ్ని కుట్టుకోవాలి. తెలుసు కదా ఇది ప్రాసెస్ అందరికీ, నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నా. తర్వాత మళ్ళీ మనం రబ్ చేసుకుని వదిలేసినా మళ్ళీ ఆ నుంచి టూ ఇంచ్ వరకు కుట్టుకొని మళ్ళీ లైనింగ్ని కుట్టుకోవాలి. ఎందుకంటే మనం అసలు కుట్టేసినాం ఆల్రెడీ. ఇప్పుడు లైనింగ్ని లైనింగ్ని అసలుని దొబ్బుకొని లోపలికి లైనింగ్ మించుకెళ్ళి రావాలి స్టిచ్చింగ్. వాడికి వచ్చినాక కొంచెం మన అసలు క్లాత్ని లోపలికి అనేసుకొని లైనింగ్ మీద పడేటట్టు కుట్టుకోవాలన్నమాట. చూసిరుగా, ఫస్ట్ ఫైవ్ ఇంచ్ వదులుకోవాలి, టూ ఇంచ్ వరకు కలిపి కుట్టుకోవాలి. కుట్టేసుకునేటప్పుడు టూ ఇంచ్ వరకు వేసుకున్నాను, దాన్ని పావించంత ఖర్చుతో వదిలేసుకొని కుట్టుకోండి. నేను చూపించినా స్కిప్ చేసి అర్థం కాదు. ప్లీజ్ ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఇప్పుడు జిప్ వేసుకుందాం. పావించ్ వరకు వదిలేసిన చూ కాబట్టి అట్లా వచ్చింది చూసిరా మనకి. అట్లా అనుకొని రాంగ్ సైడ్ వైపే, రైట్ సైడ్ వైపు కాదు ఇది. ఇట్లా హాఫ్ ఇంచు పావు ఇంచు వదులుకున్నాం కదా, దాన్ని ఇట్లా మలుసుకొని జిప్పును కూడా అబ్జర్వ్ చేయండి. మీరు ఎట్లా పెట్టుకున్నా ఏంది అనేది అబ్జర్వ్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఇట్లయితే తీసుకుంటూ స్టిచ్ చేస్తున్నాను అనమాట నేను. అట్లయితేనే మనకి మనకి double పాదం కదా ఇది, కొంచెం పాదం లెక్క పక్కకు ఉంటుంది కదా, దాని మీద వస్తుంది అనమాట, నీట్గా వస్తుంది చూడడానికి. నేనైతే ఇట్లా ఇట్లా స్టిచ్ చేస్తున్నా.
పెట్టేది కూడా అబ్జర్వ్ చేయండి, ఎట్లా పెట్టిరు ఏంది, ఎందుకంటే ఏదైనా వీడియో మనకు చూస్తేనే వస్తుంది, గుర్తుపెట్టుకోరి. మనం ఫైవ్ ఇంచ్ వరకు మార్క్ చేసుకున్న చూడండి, ఆడి వరకే వదులుకున్నా చూడండి, నేను ఆడికి వరకు వచ్చి ఉంది క్లాత్. మనం ఆ జిప్పుని ఆడి వరకు వచ్చి ఆఫ్ చేసిన తర్వాత జిప్పు పెట్టుకొని ఆ జిప్పు మీదనే రబ్ చేసుకోవాలి, కొంచెం కిందికి దిగి రబ్ చేసుకోరి. చూసారా, కొంచెం కిందికి మనం కుట్టుకున్నాం కదా దాని వరకు ఇట్లా అర్థమవుతుంది, కుడుతుంటేనే అర్థమవుతుంది మనకి ఎక్కడికి వచ్చి ఆగింది ఏంది అనేది. చూసుకోరి, లోపల అంటే మనం కింది వైపు కూడా క్లాత్ మీద పడకుండా చూసుకోండి నీట్గా. ఇట్లా మలుచుకున్న అంతే, జస్ట్ ఇట్లా అటు ఇటు కొంచెం రబ్ చేసుకోరు. అక్కడ పావించి అంత వదులుకున్నాం కదా దానికాంచి ఇట్లా సేమ్ ఇది కూడా ఇట్లా మలిచేసి నేను కూడా ఫస్ట్ టైం వేసిన కానీ బాగా వచ్చింది, మంచిగా అనిపించింది అనమాట. అంటే ఇది సింగిల్ పాదం ట్రై చేయలేక నేను ఎప్పుడు ఎక్కువ వేయలేదన్నమాట. పర్లేదు, double పాదంతో కూడా వేసుకోవచ్చు అని తర్వాత తెలిసింది నాకు. ఎక్కువైతే సింగిల్ పాదంతో ఉన్నాయి మనకి యూట్యూబ్లో, double పాదంతో లేవన్నమాట. ఒకసారి జిప్పు నేను అనుకొని ఆ కుట్టుని ఫినిష్ చేయండి, సరిపోతుంది. అంతే సింపుల్ జిప్ వేయడము. కాకపోతే మీకు అర్థం కావాలని కొంచెం లెంతీగా పెట్టిన, షార్ట్లో కూడా పెట్టవచ్చు, కానీ చూ ఎంత స్పీడ్ పెట్టేవాళ్ళు జర చూస్తారు కదా, చూసి కుట్టుకునే వాళ్ళు అన్నట్లు పెట్టిన అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని, మన ఛానల్లో లెహంగాలు ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే చూసిరా, ఇట్లా మనకు ఆ జిప్పు కూడా కనబడతలే నేను కుట్టింది అట్లుందనమాట. దాన్ని కట్ చేసేసుకోవడం, ఇంకా కట్ చేసేసిన అంతే. మనం ఇంకా పట్టి వేసుకోవడమే తెలుసు కదా, పట్టి వేసుకోవడము. పైన కూడా ఇది కట్ చేసుకోవాలి మనకు, ఆ స్టీల్ లాగా ఉంది చూడు, మన కుర్చీల వరకు ఇట్లా నీట్గా కట్ చేసుకొని పట్టి వేసుకోవడమే. జిప్పుని కిందికి అనుకొని కట్ చేసుకోరి, జాగ్రత్త ఊడిపోగల జిప్పు చూసుకోండి, జర జాగ్రత్త తీసుకోండి. Okay, thank you.